హలో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడూ చూడని నాటు తోటకూర ఎప్పుడైనా చూసారా? తోటకూర చాలామంది తింటారు. కాకపోతే మీరు కొంటున్న తోటకూర రైతులు పండిస్తున్నది చిన్న చిన్న మొక్కల్లాగా ఉంటాయి. ఆ తోటకూరకు వేరు, నాటు తోటకూర వేరు. నాటు తోటకూర అంటే అది విత్తనాలు గాలికి ఎగిరి ఏ కొండల్లోనో లేదా ఏ పొలాల్లోనో లేదా ఏ తుప్పల్లోనో ఎక్కడో ఎదుగుతూ ఉంటుంది. వర్షానికి, తుఫానికి, గాలికి అవి ఎగురుతూ ఉంటూ ఎంత దూరమైనా వెళ్తాయి. ఎక్కడైనా సరే జీవించగలవు, నీళ్ళు లేకుండా జీవించగలం. ఆ తోటకూరలో ఉన్న సహజ వనరులు ఆరోగ్యానికి ఎంతో మంచిది. మీరు చూడకపోతే చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఒకసారి నేను ఇక్కడ నేనే ఉన్న ప్రాంతాన్ని చూపిస్తున్నాను. చుట్టూ అడవిలాగే ఉంటుంది, కొండలు చూడండి. ఇక్కడ కొండ కనిపిస్తుంది చూసారు కదా, కొండలు ఎలా ఉన్నాయో. కొండ దగ్గరలోనే చుట్టూ అడవిలాగే ఉంటుంది. ఇలాంటి ప్రాంతంలోనే తోటకూర పుట్టింది. బార్లు కాయడానికి వచ్చాను, అలా కనిపించింది. చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ మొక్క కనిపిస్తుంది కదా, ఈ మొక్కే నాటు తోటకూర. దగ్గరికి చూపిస్తుంది, బాగా చూడండి. చూసారు కదా మొక్క ఎలాగుందో, పైన గుత్తులుగా ఉంది, చిన్న చిన్న గింజల్లా కనిపిస్తూ ఉంటుంది. అవే విత్తనాలు. ఆ విత్తనాలు గాలికో లేదంటే దేనికో పైకి ఎగిరి అవి ఎక్కడో పడితే చీమలు, పురుగులకి, కీటకాలకి రక్షణ ఉంటే ఇలా మొక్కగా పుడుతుంది. ఈ తోటకూరలో ఉన్న పోషకాలు మామూలు మనం కొనుక్కొని తింటున్న తోటకూరలో ఉండదు. ఇది ఎంతో వనమూలికలు కలిగిన గొప్ప తోటకూర. ఇలాంటివి తినడం వల్ల రక్తం కూడా మానవ శరీరంలో ఎక్కువ చేరుతూ ఉంటాయి అని పెద్దలు చెప్తూ ఉంటారు.